చచ్చిపో, పరిశుద్ధాత్మనే మోసం చేస్తావు, ఎంత ధైర్యంరా నీకు, చచ్చిపో అంటే వాడు చచ్చిపోయాడు. తర్వాత భార్య వచ్చింది. ఏంటి నా మొగుడు లోపలికి వెళ్ళాడు, ఎంతసేపు చూసినా బయట రావట్లేదు అని చెప్పి భార్య వచ్చింది. ఆ భార్యని అడుగుతున్నాడు పేతురు, ఏమ్మా పొలం అమ్మారు కదా, ఎంత వచ్చింది అంటే, అయ్యా అంతేనయ్యా, ఇంత మొత్తమే వచ్చిందయ్యా. ఏంటి నీకు కూడా అంత ధైర్యమా, ఇదిగో ఇప్పుడే మీ ఆయన చచ్చాడు, నువ్వు కూడా చస్తావు ఇప్పుడు. మటాష్, భార్య కూడా అయిపోయింది. వీళ్ళిద్దరినీ మోసుకుపోయారు. అంటే ఏం అర్థమవుతుంది ఇక్కడ? వాళ్ళు ఏదో వాళ్ళ తిప్పల కోసం, పొట్ట తిప్పల కోసం పొలం అమ్ముకున్నారు. అమ్ముకుని దాంట్లో కొంత మొత్తం తెచ్చి అపోస్తులకి ఇచ్చారు. మొత్తం ఇవ్వలేదు కనుక వేసేసాడు వాళ్ళని. ఎవరు? పేతురు. వీళ్ళు ఒక్కళ్ళ విషయంలోనే కాదండి, ఇంతకుముందు చూస్తే మనకి అపోస్తుల కార్యం మళ్ళీ నాలుగో అధ్యాయం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం అక్కడ ఏం జరుగుతుందో. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చూడండి. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ